Hi friends, welcome to my channel. అందరు బాగున్నారండి? ఇవాళటి వీడియో ఏంటంటే, టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అసలు ఏమి రాని వాళ్ళు కూడా ఈజీగా మీ బ్లౌజ్ మీరు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకునే విధంగా ఈజీ మెథడ్లో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, వీడియోస్ మిస్ అవ్వకండి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్లో చెప్పండి. మళ్ళీ డౌట్స్ డౌట్ల మీద వీడియోస్ చేస్తూ మళ్ళీ క్లాసెస్ కంటిన్యూ చేద్దాము. చూడండి, అసలు ఏమి రాని వాళ్ళు కూడా ఈజీగా క టైలరింగ్ నేర్చుకునే విధంగా చూపిస్తాను. నేర్పించే బాధ్యత నాదండి. వీడియోస్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కావాల్సినవి ఇలా ఒక కత్తెర, ఒక స్కేలు, టేపు, ఇలా మార్కర్ తీసుకొని ఇవి ఉంటే చాలు, మనం ఈజీగా బ్లౌజ్ కటింగ్ చేసుకోవచ్చు. నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇవి మాత్రం కంపల్సరీగా ఉండాలండి. నేను లైనింగ్ క్లాత్ పైన చూపిస్తున్నాను. మీరు పేపర్ ఉంటే పేపర్ పైన కట్ చేయండి. ఫస్ట్ స్టార్టింగ్ కట్ చేసే వాళ్ళు పేపర్ పైన నేర్చుకుంటేనే బాగుంటుంది. చూడండి, క్లాత్ని ఈ విధంగా వేసుకుంటాం కదా, ఇలా ఇలా పరుచుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకొని దీన్ని ఇలా ఒకసారి ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఓపెన్స్ రెండు ఆపోజిట్లో వస్తాయి, రెండు సమానంగా వేసుకోవాలి ఈ విధంగా. చూడండి, ఇలా బొద్దులు ఉన్నవి అవతల వైపు వస్తాయి, ఇలా జాయింట్ మన వైపు వస్తుంది. ఈ జాయింట్ నుంచి మనము ఇక్కడ బ్యాక్ పార్ట్ తీస్తాం. బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర జాయింట్ ఉంటుంది కదా, అది ఇక్కడ నుంచి తీస్తాము. ఇక్కడ కింద క్లాత్ సమానంగా ఉండే విధంగా, క్రాస్లు ఏమి లేకుండా ఉండే విధంగా ఇక్కడ ఒక లైన్ గీసుకొని ఇది కట్ చేసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకొని ఇది కట్ చేసుకోవాలి. చూడండి, నేను చెప్పిన విధంగా మీరు కట్ చేయండి, మీకు ఈజీగా అర్థమవుతుంది, ఈజీగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ ఇంచు లైన్ గీస్తున్నాను, ఇది ఖర్చు కోసం. ఈ లైన్ పైనుంచి మనము కొలతలు తీసుకుందాం. ఇది సైజ్ బ్లౌజ్ అండి. మీ దగ్గర సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, మీ బ్లౌజు దాంతో ఈజీగా ఇలా నేను చెప్పిన విధంగా కట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా సైజ్ బ్లౌజ్ని రివర్స్ తీసుకొని ఇలా టక్స్ నుంచి షోల్డర్ వరకు ఇలా పట్టుకోవాలి. చూడండి, చూపిస్తున్నాను. ఈ టక్స్ ఉంది కదా, ఈ టక్స్ను ఇలా పట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ షోల్డర్ మధ్యలోకి ఈ విధంగా పట్టుకొని ఇక్కడ నుంచి ఎక్కడికి వచ్చిందో అక్కడ ఒక మార్క్, కుట్టు ఎక్కడికి ఉందో అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. టక్స్ నుంచే పట్టుకోవాలి. అలా పట్టుకుంటేనే మనకు బ్లౌజ్ పొడవు అన్నది తెలుస్తుంది. ఇక్కడ ఈ మార్కు దగ్గర లైన్ గీస్తున్నాను. ఖర్చు మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ పెట్టాను చూడండి ఈ విధంగా. ఇప్పుడు మనకు బ్లౌజ్ కూడా వచ్చేసింది. నడుము లూజు చూద్దాం. నడుము లూజు చూసేటప్పుడు ఇలా బ్లౌజ్ని ఈ విధంగా పట్టుకొని ఇక్కడ నడుము జాయింట్ ఉంది కదా, అక్కడికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా రెండు కుట్లు సమానంగా ఉండే విధంగా ఇలా పట్టుకొని ఇలా మధ్యలోకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ నెక్కు దగ్గర ఈ విధంగా పట్టుకొని ఇక్కడ ఈ ఈ లాస్ట్ నుంచి ఇక్కడికి కుట్టు వరకు ఎక్కడికి వచ్చిందో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇది నడుము లూజు అంటారు చూడండి, ఈ నడుము లూజు. ఇప్పుడు మనము నడుము లూజు వచ్చేసింది కదా, టక్స్ కోసం వన్ ఇంచ్ పెట్టుకోవాలి. మనం బ్యాక్ పార్ట్కు టక్స్ వేస్తాం కదా, చూడండి ఈ టక్స్ కోసం వన్ ఇంచ్ ఇక్కడ పెడుతున్నాను. మీకు ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. ఈ ఖర్చు కోసం రెండించులు పెడుతున్నాను. ఇక్కడ వరకు అన్ని బ్లౌజ్లకు సేమ్ ఇవే కొలతలు ఉంటాయి చూడండి. ఇక్కడ నుంచి కొంతమందికి నెక్కు పెద్దగా ఉంటుంది, కొంతమందికి నెక్కు చిన్నగా ఉంటుంది, కాబట్టి కొలతలు వేరేగా ఉంటాయి. చిన్న సైజ్ బ్లౌజ్ అయినా పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా కొలతలు వేరేగా ఉంటాయి. ఈ విధంగా చూసుకొని చూడండి. ఇప్పుడు మనము నడుము లూజు బ్లౌజ్ పొడవు మళ్ళీ ఒకసారి చూపించాను. ఇది ఏ సైజ్ బ్లౌజ్ అన్నది మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పట్టుకొని మనం ఏ సైజ్ బ్లౌజ్ అన్నది చూసుకోవాలి. ముప్పై మూడున్నర వచ్చింది, అంటే ముప్పై నాలుగు ఇంచులు తీసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు మనము బ్లౌజ్ యొక్క నెక్ పొడవు ఎంత ఉందన్నది చూసుకోవాలి. ఈ విధంగానే పట్టుకొని చూసుకోవాలి. ఇక్కడ కింద నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా పట్టుకొని ఎక్కడికి వచ్చిందో మధ్యలోకి చూసుకొని షోల్డర్ రెండు కూడా సమానంగా పట్టుకొని ఈ విధంగా నెక్కు పొడవు ఎంత ఉందన్నది చూసుకోవాలి. ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఒక మార్కు చేసుకొని ఖర్చు పా పావించి పెట్టాను. ఇప్పుడు మనకు నెక్కు పొడవు ఎంత ఉందన్నది చూసుకుందాం. తొమ్మిదిన్నర ఉంది కాబట్టి నేను రెండు బావు నెక్కు పెడుతున్నాను. మనం ఎక్కువ ఎక్కువ నెక్కు పెట్టామంటే భుజాలు జారిపోతాయి, బ్లౌజు సెట్ అవ్వదు కాబట్టి చిన్నగా పెట్టుకోవాలి. ఇది డీప్ నెక్ కాబట్టి షోల్డర్ మూడు ఇంచులు పెట్టాను. మొత్తం కలిపి ఐదు బావు వచ్చింది. నెక్కు రెండు బావు, షోల్డర్ మూడు ఇంచులు. ఇప్పుడు ఆమ్ డౌన్ ఆరు ఇంచులు పెడుతున్నాను చూడండి. ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ కూడా నెక్కు రెండు బావే పెట్టాను, ఎక్కువ పెడతలేను, డీప్ పెడతలేను. డీప్ పెట్టమని నాకు చెప్పలేదు కస్టమర్ కాబట్టి మీకు చూపిస్తున్నాను ఈ విధంగా. ఇప్పుడు నెక్కు పొడవు వెడల్పు ఈ విధంగా స్కేల్ తీసుకొని ఇలా లైన్ కొట్టుకు లైన్ గీస్తున్నాను చూడండి. మనకు స్కేల్ ఉంటే ఇలా స్ట్రైట్గా లైన్లు గీసుకోవచ్చు, వంకర పోకుండా స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. షోల్డర్ నుంచి ఆమ్ డౌన్ వరకు ఈ విధంగా లైన్ గీసాను. ఇప్పుడు చంక పొడవు ఎంత ఉందన్నది చూసుకుందాం. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పట్టుకొని చూసుకోవాలి చంక పొడవు ఎంత ఉందన్నది. ఈ విధంగా ఖర్చు ఒక పావించి పెట్టాను. ఇప్పుడు ఈ ఆమ్ డౌన్ నుంచి చంక భాగం వైపుకు మనం మార్కు చేసుకున్న దగ్గరికి ఇలా స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి మొత్తం ఎంత ఉందన్నది చూసుకుందాము. పన్నెండు పన్నెండు ఒక లైన్ ఉంది చూడండి. ఇక్కడ కూడా పన్నెండు ఒక లైన్ మార్క్ చేస్తున్నాను. ఎక్కువ తక్కువ క్లాత్ ఉండకుండా కరెక్ట్గా పెడుతున్నాను చూడండి. మీరు కూడా ఈ విధంగా కట్ చేయండి. ఇప్పుడు రెండించులు ఖర్చు పెట్టాం కదా, ఇక్కడ ఇక్కడ కూడా రెండించులు ఖర్చు పెట్టి ఈ విధంగా లైన్ గీస్తున్నాను. ఇలా లైన్ గీసుకొని ఇప్పుడు మనము చంకలోతు తీద్దాం. ఇలా షోల్డర్ నుంచి కిందికి ఒకటిన్నర దగ్గర మార్కు చేసుకోవాలి. చూడండి, ఇలా మార్కు చేసుకొని ఇక్కడ ఈ కార్నర్లో ఇక్కడ ఇలా క్రాస్గా లైన్ గీసుకొని ఇక్కడ ఒకటిన్నర పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ రెండించులు ఖర్చు పెట్టాం. ఈ మూడు మార్కింగ్స్ని కలుపుకుంటూ చంకలోతు తీయాలి. చూడండి ఈ విధంగా. మీ దగ్గర ఈ రౌండ్ స్కేల్ లేకపోతే ఇగో ఇది ఈ విధంగా రౌండ్గా తీసుకోండి. ఇలా రౌండ్గా తీసుకోవాలి, అంతే. చంకలోతు వచ్చేసింది చూడండి, చూపిస్తున్నాను. ఈ విధంగా తీసుకోవాలి. రౌండ్గా ఇలా వచ్చేసింది. ఇప్పుడు నెక్ రౌండ్గా పెడుతున్నాను, అంతే. ఇలా ఈజీగా మనకు బ్లౌజ్ కటింగ్ వచ్చేసింది చూడండి. ఇప్పుడు టక్స్ వే ఇక్కడ మనము వన్ ఇంచు టక్స్ వేస్తాం. వన్ ఇంచు టక్స్ కోసం పెట్టుకున్నాం కదా, వన్ ఇంచు టక్స్ వేస్తే ఇక్కడ మనకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుంది, అది చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. ఎక్స్ట్రా మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, చంక లూజు చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పట్టుకొని బ్యాక్ హ్యాండ్ బ్యాక్ బ్యాక్ వైపుకు పట్టుకొని తీసుకోవాలి, ఫ్రంట్ వైపుకు తీసుకోవద్దు. చూడండి, తొమ్మిది ఇంచులు వచ్చింది. ఇలా ఖర్చు ఖర్చు నుంచి తీసుకోవద్దు, ఖర్చును వదిలేసి ఇక్కడ కూడా సేమ్ ఇదే విధంగా పట్టుకొని చూసుకోవాలి. మనకు ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ లైన్ని పైకి గీస్తున్నాను చూడండి. కొంచెం పైకి గీసి మళ్ళీ చూపిస్తున్నాను. పావించు కంటే ఇంకా కొంచెం తక్కువనే ఎక్స్ట్రా వచ్చింది చూడండి. ఈ విధంగా కొంచెం పైకి గీసి ఇప్పుడు మళ్ళీ తీసుకుందాము, చూద్దాము మనకు కరెక్ట్గా వస్తుందా లేదా అన్నది మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఖర్చు వదిలేసి ఈ విధంగా పట్టుకొని చూసుకోవాలి.
చూడండి, మనకు తొమ్మిది ఇంచులు కరెక్ట్గా వచ్చేసింది. ఈ విధంగా ఇలా ఈజీగా బ్యాక్ పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా మీకు ఏమి రాని వాళ్ళు కూడా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే చాలండి, ఈజీ మెథడ్లో ఈజీగా నేర్చుకోవచ్చు. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. కామెంట్ల మీద మళ్ళీ వీడియో చేస్తూ క్లాసెస్ కంటిన్యూ చేసుకుందాము. మీకు నేర్పించేంత వరకు వీడియోస్ చేస్తూనే ఉంటాను. మీరు రిప్లై ఇవ్వండి, కామెంట్ చేయండి. కామెంట్లను బట్టి నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. చూడండి, ఈ విధంగా ఈజీగా కట్ చేసుకోవాలి. కొలతలు మళ్ళీ ఒకసారి గుర్తుంచుకోండి, అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చూడండి. వీడియో మా ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేశారంటే అర్థం కాదు, అర్థం కాకపోతే మళ్ళీ అర్థం కావట్లేదు అనేసి అడుగుతారు. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు లైనింగ్ పీస్ కట్ చేసాం కదా ఇందాక, ఇప్పుడు బ్లౌజ్ పీస్ని కూడా సేమ్ ఇదే విధంగా సింగిల్ ఫోల్డ్లో వేసుకొని ఇది ఎలా ఉందో అలా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉండే విధంగా చూసుకొని కట్ చేసుకోవాలి. అంతే friends, thank you so much. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు యూజ్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.